నా పేరు శ్రీపతి రవీందర్ గౌడ్. మా గ్రామం కోతులనడుమ, మండలం ఎల్కతుర్తి, జిల్లా హనంకొండ. నేను ప్రస్తుతం సింగిల్ విండో చైర్మన్గా పనిచేస్తున్నాను. కేడీసీ కరీంనగర్ బ్యాంక్ డైరెక్టర్గా కూడా ఉండడం జరిగినది. మేము తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు రెండు వేల ఒకటిలో స్టార్ట్ చేయడం, కేసీఆర్ గారి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏర్పాటు చేసిన టీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ గారి పిలుపు మేరకు మా మా రాజకీయ గురువైన కెప్టెన్ లక్ష్మీకాంతారావు గారి వారి ఆలోచన మేరకు, వారి ఆదేశాల మేరకు మేము కూడా వారితోనే మేము రెండు వేల ఒకటిలోనే తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేయడం మేము జాయిన్ కావడం జరిగినది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మా బాధలు పోతాయి, మా పిల్లల నౌకర్లు వస్తాయి, మాకు అన్నీ కూడా కరెంటు కానీ నీరు కానీ నీళ్లు కానీ తాగునీరు సాగునీరు అన్నీ కూడా పోతాయనే ఉద్దేశంతోనే మేము ఆ పార్టీలో ఆ రోజు జాయిన్ జాయిన్ కావడం జరిగినది. అదే ఉద్దేశంతో పనిచేస్తున్నాం. రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసినాక మొదటిగా స్థానిక సంస్థల ఎన్నికలు రంగంలోకి దిగింది. దాంట్లో అప్పుడు రైతు నాగలి గుర్తు మీద నేను కూడా టీఆర్ఎస్ తరఫున ఎంపీటీసీగా పోటీ చేసి ఎంపీటీసీగా గెలుపొందడం జరిగినది. అప్పుడు మండల వైస్ ఎంపీపీగా కూడా పనిచేయడం జరిగినది. ఆ ఉద్యమం అప్పుడు రోజు కూడా ఉద్యమ పిలుపు మేరకు రోజు రోడ్లు ఎక్కడము, ధర్నా చేయడము, రాస్తారోకో చేయడము, ఏ పిలుపిచ్చినా కూడా వెంటనే స్పందించి పనిచేసే వాళ్ళం. గత కంటిన్యూగా ఏది పిలుపు కేసీఆర్ గారు అక్కడ పిలుపు ఇవ్వగానే ఎల్కతుర్తి మండలంలో మేము ప్రతిదీ కూడా కార్యక్రమం తీసుకొని కార్యక్రమం చేసే ధర్నా చేసేవాళ్ళం, రాస్తారోకో చేసేవాళ్ళం. ఎన్నోసార్లు జైలుకు పోయడం జరిగినది. మేము రైలు రోకో, మాకు రైలు రోకో ఉంది, మాకు మా పక్కనే మా మండలంలో రైల్వే గేట్ పోతుంది కాబట్టి అక్కడ కూడా రైలు రోకో ఇస్తే రెండు రోజులు అక్కడే అన్నాలు వండుకొని అక్కడే అక్కడే ట్రాక్ మీద అన్నాలు తిని అక్కడే ఉండడం వల్ల మాకు కూడా అప్పుడు కూడా రైల్వే కేసులు కూడా దాదాపు ఒక పది రైల్వే కేసులు అయినాయి. మా భార్య మీద నా మీద కూడా నాన్ అవైలబుల్ కేసు కూడా అయింది కూడా. అప్పుడు కూడా రైల్వే కేసు జరగడం అయింది కూడా. అయినా కూడా ఎప్పుడు కూడా చెరవకుండా, ఎప్పుడు కూడా భయపడకుండా, గ్రామాల్లో ఇళ్ళల్లో పండుకోకుండా బయట వండుకొని కూడా పోలీసులు ఇబ్బంది పెట్టినా కూడా ఉద్యమంలో తగ్గద్దనే ఉద్దేశంతో ఉద్యమ పిలుపు మేరకు ఏది పిలిపించినా కూడా మేము సక్సెస్ చేసేవాళ్ళము. ఆ రోజు కేసీఆర్ గారిని రెండు వేల రెండు వేల తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో కేసీఆర్ గారు కరీంనగర్లో అలుగునూరు దగ్గర అరెస్ట్ చేసి తీసుకువస్తుంటే మేము కోతులనడుమ గ్రామంలో వారు వస్తుండనే ఇన్ఫర్మేషన్ రాగానే మేము మొత్తం కూడా మా కోతులనడుమ బ్రిడ్జి మీద ఊరు మొత్తం పోయి కోతులనడుమ బ్రిడ్జి మీద వారు వెళ్ళే వాహనాలను మొత్తం కూడా కేసీఆర్ వాహనాలను ఆపడం జరిగినది. ఆ రోజు కూడా మమ్మల్ని మా మా మీద కేసు పెట్టడం జరిగినది. అట్లా మేము ఎక్కడ కూడా ఉద్యమాల్లో ఎన్ని కేసులు పెట్టకుండా భయపడకుండా పనిచేసినాం. రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు ఏర్పాటైందని బాగా సంతోషపడ్డాం. ఎందుకంటే మేము ఉద్యమంలో పాల్గొన్నాం, మేము కూడా తెలంగాణ రాష్ట్ర సాధనలో మా పాత్ర కూడా ఉన్నది. కేసీఆర్ గారి ఆదేశాల మేరకు, కెప్టెన్ లక్ష్మీకాంతారావు, ఎమ్మెల్యే సతీష్ కుమార్ గారి ఆదేశాల మేరకు పనిచేయడం వల్ల మాకు కూడా గుర్తింపు వచ్చిందనే ఒక మంచి సంతోషం మాకుంది. ఎందుకంటే అప్పటి నుండి కూడా ఆ రోజు తెలంగాణలో కనీసం ఎన్ని కష్టాలంటే నేను కూడా వ్యవసాయదారునే, మేము కూడా రాత్రి పన్నెండు గంటలకు పోయి కరెంటు పెట్టేవాళ్ళం. అట్లాంటి పరిస్థితిలో అట్లా అట్లా ఎన్నో ఇబ్బందులు పడడం జరిగినది. పంటలు లేకుండా ఎండిపోవడం జరిగినది. ఈ పంటలు పండే పరిస్థితి లేకపోతే కనీసం మంచినీళ్ళు కావాలంటే కూడా ఊర్లలో మంచినీళ్ళు దొరికే పరిస్థితి లేకుండే రెండు వేల పద్నాలుగు నుండి ఈరోజు రెండు వేల పది సంవత్సరాలు ఏకధాటిగా పనిచేసి మన తెలంగాణ రాష్ట్రాన్నే మంచి తాగునీరు, సాగునీరు, కరెంటు, ఇరవై నాలుగు గంటల కరెంటు అన్ని రకాలుగా ఇచ్చి ఆదుకోవడం జరిగింది, రైతాంగాన్ని ఆదుకోవడం జరిగింది. ఎందుకంటే రైతులు మన తెలంగాణలో ఎయిటీ పర్సెంట్ రైతులు వ్యవసాయం మీద ఆధారపడే వాళ్ళు, అది కూడా కరెంటు మీద ఆధారపడే వాళ్ళే కాబట్టి, పంపు సెట్ల మీద ఆధారపడే వాళ్ళు కాబట్టి దాన్ని బాధను అర్థం చేసుకొని కేసీఆర్ గారు అప్పుడు ఇవన్నీ కూడా తీర్చడం జరిగింది. దాని ద్వారా రైతులు ఈరోజు అభివృద్ధి చెందడం జరిగింది. గ్రామాల్లో కూడా ఈరోజు మంచి మంచి బిల్డింగ్లు కట్టుకొని ఒక మంచిగా బతుకుతానంటే కేసీఆర్ గారి అదే వారు చేసిన పని వల్లనే మేము అభివృద్ధి చెందినామని కూడా తెలియజేస్తున్నాం.
సార్ ఇప్పుడు ముఖ్యంగా.
కేసీఆర్ ఆనవాళ్ళు మార్చేస్తాం, ఆనవాళ్ళు తీసేస్తాం, కేసీఆర్ పని అయిపోయింది, ఫామ్ హౌస్లో ఉన్నాడు అని చెప్తుండు ఎవరు, రేవంత్ రెడ్డి. అదే తప్పుడు ఆలోచనతోని, తప్పుడు వాగ్దానాలతోని, దొంగ వాగ్దానాలతోని నాలుగు వందల ఇరవై వాగ్దానాలు చేసి ప్రజలను నమ్మించి నమ్మించి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి అన్ని రకాలుగా మాట్లాడతాడు. కానీ ఉద్యమంలో పనిచేసి ఉద్యమ పార్టీగా ఉద్యమంలో పనిచేసిన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి అణువణువు, ప్రతి ఊరు విషయము, ప్రతి వాగు, ప్రతి చెరువు ఎక్కడ ఏమున్నదో ఈ రోజు వరకు చెప్పే ఘనత ఒక కేసీఆర్ గారికి ఉన్నది. అట్లాంటి అనుభవం ఉండి ఎవరికి ఏం చేయాలనే ఆలోచనతో పనిచేసిన వారు ఈరోజు రేవంత్ రెడ్డి వచ్చి తప్పుడు వాగ్దానాలు చేసి వచ్చిండు. కానీ ఈరోజు ఒక్క పని కూడా చేసింది లేదు. ఏదో మార్పు అని ఏదో ప్రజలు నమ్మి మోసం మోసపోయిననే పరిస్థితి ఇప్పుడు వచ్చింది. ఎందుకంటే ప్రజలు అర్థం చేసుకున్నారు, కేసీఆర్ అన్నీ కూడా కనబడుతున్నాయి. ఇవాళ రైతు బందే కానివ్వండి, రైతు బీమే కానివ్వండి, నువ్వు చెరిపేయగలవా చెప్తున్నా, రుణమాఫీ కానివ్వండి, పెన్షనే కానివ్వండి. ఈరోజు ముసలోళ్ళకు పెన్షన్ ఇస్తున్నంటే ఎక్కడి ఘనత, రెండు వేల పెన్షన్ ఇచ్చిన ఘనత ఒక కేసీఆర్ గారికే తెలుసు. అదే ఒంటరి మహిళకి ఇచ్చిన ఘనత కూడా కేసీఆర్ గారిదే. వృద్ధులకు ఇస్తున్నంటే ఇవాళ వృద్ధులకు అన్న కొడుకులు ఉన్నా కూడా చాలని వాళ్ళు ఉన్నారు. కానీ ఈరోజు కేసీఆర్ గారు అన్నం పెడుతున్నారని ప్రతి ముసలోళ్ళు కూడా చెప్పే ఘనత మన అంటే కేసీఆర్ ఆన్వాళ్ళు అట్లా ఉన్నాయి. కేసీఆర్ ఆన్వాళ్ళు తీసేస్తా ఇది చేస్తా అంటుండే కానీ ఏది కూడా కాదు. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం అభివృద్ధి చెందింది. ఇదంతా కూడా రైతులకు అంతా తెలిసింది. కానీ వీళ్ళని తప్పుతో పట్టించి చేశాడు. ఇవాళ రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ సగం చేయలేదు. పెన్షన్ పెంచుతానన్నాడు, పెన్షన్ పెంచలేదు. ఏది కూడా జరగలేదు. అన్న పని ఏది కూడా చేయట్లేదు. దాని మీద వ్యతిరేకత ఉన్నది. ఫామ్ హౌస్లో కాదు, కేసీఆర్ ఎప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రం కోసం ఆలోచిస్తాడు. తెలంగాణ రాష్ట్రం ఎట్లయితే అభివృద్ధి చెందుతుంది, ఏం చేస్తే మా ప్రజలు అభివృద్ధి చెందుతారు, మా ఓటర్లంతా ఎట్లా అభివృద్ధి అవుతారు అనే ఒక్కటే కాన్సెప్ట్తోని కా ఉంటాడు. కానీ ఈయన లెక్క రోడ్ షో చేసి ఏదో రోడ్ల మీద మైకులు పట్టుకొని నా ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం తప్ప ఏం చేసేది లేదు. ఈరోజు కేసీఆర్ గారిని ఫామ్ హౌస్లో ఉన్నారని చెప్తున్నారు. కానీ కేసీఆర్ గారు ఈరోజు రాష్ట్రంలో అంటే ఒక్కసారి అధికారం ఇచ్చడం తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందని వెయిట్ చేశాడే తప్ప ఎప్పుడు కూడా బయటకు వచ్చి విమర్శించడం చేయలేదు. ఎందుకంటే కేసీఆర్ గారు ఆలోచించే వ్యక్తి. ఒకరికి అధికారం వచ్చింది, మనం డిస్టర్బ్ చేయొద్దు, కాంగ్రెస్ ఏం చేస్తుందో చూస్తామని వెయిట్ చేసిండు. సంవత్సరం కాదు సంవత్సరంన్నర వెయిట్ చేసిన తర్వాత ఈరోజు రజతోత్సవ సభ ఇరవై నాలుగు సంవత్సరాలు అయిపోయి ఇరవై ఐదు సంవత్సరం అడుగు పెడుతున్న బీఆర్ఎస్ పార్టీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కేసీఆర్ ఏమొస్తాడు, ఏం మాట్లాడతాడు, ఒక ఒక తెలంగాణ రాష్ట్రం కాదు భారతదేశంలో అన్ని రాష్ట్రాలు ఎదురు చూస్తున్నాయి. నేషనల్ టీవీలు కూడా, నేషనల్ పార్టీలు కూడా, నేషనల్ లెవెల్లో అందరూ కూడా రజతోత్సవ సభ ఏం జరగబోతుంది, కేసీఆర్ గారు ఏం మాట్లాడబోతుండ్రు, కేసీఆర్ ఏం మాట్లాడతారని చూస్తుండ్రు. అదే ప్రజలందరూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు మేము స్వచ్ఛందంగా మేము వస్తాం, మాకు అవసరం ఉంది, తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ తప్ప ఇంకెవ్వరు కూడా పనిచేయలేరు, మంచి పని చేస్తారు, మా ప్రజలను ప్రజలకు మా లాభమే పనిచేస్తాడు, రేపు కేసీఆర్ ముందుకు రావాలి, మేము స్వచ్ఛందంగా వస్తామని అందరూ కూడా ప్రజలు ఇప్పుడు ముందుకు వస్తున్నారు. మేము ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎల్కతు హనుమకొండ జిల్లాలో ఎల్కతుర్తి ఎన్నుకోవడం మా అదృష్టంగా మేము భావిస్తున్నాం. కేసీఆర్ గారు మా ఎల్కతుర్తి మండలానికి వస్తుండు. అప్పుడు ఉద్యమంలో ఒకసారి వచ్చిండు, మళ్ళీ ఇప్పుడు కూడా ఎల్కతుర్తిని గుర్తుపెట్టుకొని ఈరోజు మా మండలానికి వచ్చుడు మా అదృష్టంగా భావించి రైతులందరూ కూడా స్వచ్ఛందంగా ఈరోజు చింతలపల్లి రైతులు కానీ ఎల్కతుర్తి రైతులు కానీ స్వచ్ఛందంగా భూములు ఇచ్చి అలా శుభ్రం చేసి మేము కేసీఆర్ గారికి అప్పచెప్తున్నాం. కేసీఆర్ సభ మా మా భూములు అడుగు పెట్టాలి, కేసీఆర్ అడుగు పెట్టాలని అందరూ ఎదురు చూస్తున్నారు. అందరూ స్వచ్ఛందంగా పాదయాత్ర ద్వారా కూడా సభకు రావడానికి మహిళలు కానివ్వండి, రైతులు కానివ్వండి ఉత్సాహంతో ఉన్నారు. రేపు జరగబోయేదంతా కూడా కాంగ్రెస్కు వ్యతిరేకం ఉన్న వ్యక్తులందరూ కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
నా పేరు బోయినపల్లి బాబురావు, మాది కోతులండ గ్రామం. నేను టూ థౌజండ్ వన్లో మన కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారి ఆదేశాల మేరకు టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యి అదే సంవత్సరం సర్పంచ్గా పెద్ద మెజారిటీతో గెలిచినాను. వారి ఆధ్వర్యంలో రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు విలేజ్లో తాగునీరు కానివ్వండి, మురికి కాలువలు కానివ్వండి, మొత్తం ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డెవలప్మెంట్ చేశాం ఇద్దరం.
అప్పటి వరకు అసలు ఊళ్ళో ఎలాంటి నిధులు లేవు, ఎలాంటి సౌకర్యాలు లేవు. అలాంటిది మన కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారి ఆధ్వర్యంలో మొత్తం విలేజ్ మొత్తం డెవలప్మెంట్ చేసినాము. రెండు బాయిలు తవ్వించినాం, నల్లాలు పెట్టించినాం, పైప్ లైన్లు వేయించినాం, అంతా ఏం చేసినాం. అట్లాగే.
నా పేరు శ్రీపతి సంపత్. నేను మాజీ వార్డు సబ్ వార్డు మెంబర్ను. మాకు ఆరు ఎకరాల భూమి ఉంది. అంతవరకు ఏం మనపేదలా మా చేనులో అసలు మొత్తం గడ్డి మొలిచేది. మాకు కెనాలు ఎప్పుడు కేసీఆర్ గారు కెనాల్ ఇచ్చి పెట్టినో ఆ రోజు నుంచి ఇప్పటి వరకు మాకు సస్యశ్యామలంగా రెండు పంటలు బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా పండుతున్నాయి. మాకు మేము చాలా అభివృద్ధి అయినాం కేసీఆర్ పాలనలో. మాకు మళ్ళీ కేసీఆర్ కావాలి, మళ్ళీ కేసీఆర్ పాలనే చూసుకుంటాం.
నా పేరు పోషాల భాస్కర్, నేను గౌడ సంఘం అధ్యక్షులుగా ఉన్నాను ప్రజెంట్. మేము ముఖ్యంగా గమనించింది కేసీఆర్ రాముందు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అగ్రికల్చర్లో అగ్రికల్చర్ చేస్తున్నాను నేను, ఒక ఎనిమిది ఎకరాలు. అంతకుముందు పంటలు పండింది లేదు, ఏడు గంటల కరెంటు, మూడు గంటలు నైట్ పోయి కెనాల్ మీద ఉండేది, పోలీసు వాళ్ళు వచ్చి ఇబ్బంది పెట్టేది, మోటార్లు బిక్కపోయేది. తెలంగాణ తెలంగాణ వచ్చిన తర్వాత అసలు వాటర్ కోసం కరెంటు కోసం ఎదురు చూడడం ఏం లేదు. ఇంట్లో కూర్చుంటే పొలం కాడికి ఏదైనా పని ఉంటే పోవాలి తప్ప నీళ్ళ కోసం కరెంటు కోసం పోయేది లేదు. అటువంటి పరిస్థితులు అలా రైతులు ఎంత డెవలప్ అయినా రైతులు వాళ్ళ ఆత్మసాక్షి వాళ్ళకి వాళ్ళకే తెలిసి ఉండాలి, ఒప్పుకోవాలి, నిజం ఒప్పుకోవాలి. ఎంత డెవలప్ అయినా అప్పుడు ఎట్లున్నాం, ఇప్పుడు ఎట్లున్నాం. ఇలా పిల్లల్ని చదివించుకున్నాం, ఇలా పది రూపాయలు సంపాదించుకున్నాం. ఈ రోజున ఆర్థికంగా వెల్సెట్ అయి ఉన్న ప్రతి గ్రామంలో రైతులు వాళ్ళ గుండె మీద చేసుకొని చెప్పాలి. భూమి ఉన్న ప్రతి రైతు డెవలప్ అయ్యిండు, వాటర్ ప్రాబ్లం లేదు, కరెంటు ప్రాబ్లం లేదు. చాలా హ్యాపీ ఈ విషయంలో, కరెంటు విషయంలో, నీళ్ళ విషయంలో. తాగడానికి కూడా నీళ్లు సమ్మర్లో బావిలో నీళ్లు కొనుక్కొని తినే మా బావి నీళ్ళు, మా బావి వాటర్ కూడా గ్రామ పంచాయతీకి శాంతినగర్కు మేము అప్పుడు డబ్బులు తీసుకొని అమ్మినాం పంటలు కోసిన తర్వాత. ఈ రోజున మిషన్ భగీరథ వాటర్ వస్తున్నా ఎక్కడ కూడా వాటర్ ప్రాబ్లం లేదు. డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉన్న సభ్యులు లేక వాడు ఎక్కడ విలే ఏ విలేజ్లో కూడా లేదు. ఇలా అది గమనించాలి ప్రతి ఓటరు, ఒప్పుకోవాలి, నిజం ఒప్పుకోవాలి. ఏదో పార్టీలకు అతీతంగా కాదు ఇది, ఇది ఒక రైతుగా నేను నిజం చెప్తున్నా ఇది.
సిర్ర సారయ్య. నేను వచ్చినప్పుడు కొంత భూమి కొనుక్కొని నేను వ్యవసాయం చేయాలంటే నీళ్ళు లేవు, ఇబ్బందుల పాలే ఉన్నా. ఎప్పుడైతే కేసీఆర్ ప్రభుత్వం వచ్చిందో అప్పటి నుంచి వెళ్ళి రెండు పంటలు పండుతున్నాయి. విపరీతంగా మేము బాగుపడ్డాం, ఇండ్లు కట్టుకున్నాం, పెట్టుబడులకు రైతు బంధు వచ్చింది. అన్ని విధాల మేము కేసీఆర్ వల్లనే మేము డెవలప్ అయినాం.
చెప్పండి, మీ పేరు చెప్పండి.
శ్రీపతి బుచ్చయ్య, గౌడ సంఘం గీత కార్మికుని నేను. మాకు
సార్, కేసీఆర్ గారి పాలనలో మీకు ఏం మంచి జరిగింది?
మాకు గౌడ సంఘం నుంచి మాకు గౌడ సంఘం నుంచి వృద్ధాప్య పింఛన్ పింఛన్ వచ్చింది.
పన్ను రద్దు చేసిండు. యాభై పన్ను రద్దు చేసిండు.
యాభై సంవత్సరాలకు మాకు పింఛన్ వచ్చింది. ఈ మాకు గీత కార్మికులకు ప్రతి చెట్టు పన్ను రద్దు చేసిండు. అచ్చా, ఇంకొకటి అది మాకు ఆ రెండు వేల పదహారులు ఇచ్చుడు కూడా ఇవాళ మేము సంతోషపడతాను సంతోషపడతాను. ఇంకొకటి ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చి మాకు ఏదో చేస్తా అని చెప్పన్నాడు. ఈ భూమి లేని వాళ్లకు భూమి లేని వాళ్లకు
పన్నెండు వేలు
పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పన్నాడు. అదేదో ఇస్తాడని చెప్పడం మేము ఎంతో సంతోషపడ్డాం. కానీ కాకపోతే ఇవాళ చూసేటానికి ఏదో నిబంధన పెట్టి మళ్ళీ వంద రోజుల ప వంద రోజుల బుక్ అని చెప్పని ఒకటి ఒకటి పట్టుకొచ్చి ఇక్కడ పెట్టిండు. మరి ఆ వంద రోజుల బుక్ అని చెప్పండి మేము మొన్నటి వరకు పోయినాం. ఆరోగ్యపరంగా మేము కొద్దిగా సిక్ అయిపోయి మేము ఇంట్లో ఉండి ఆ రోజు వంద రోజుల బుక్ రాలేదు. మరి ఇంతకుముందుకు మేము ప్రతిసారి మేము వంద రోజుల బుక్ మాకు నాలుగు బుక్కులు ఉన్నాయి, మేము వంద రోజుల పనికి పోయేది. మరి అటువంటిది ఇవాళ ఈ బుక్ లేదు, ఈ బుక్ ఈ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు అని చెప్పని నిబంధన పెట్టి ఇవాళ మా సొంటానికి ఇవాళ మాకు భూమి లేదు, అసలు మొత్తం టోటల్గా భూమి లేదు.
భూమి లేదు.
ఇప్పుడు భూములకు వచ్చినాయి, ఇప్పుడు వంద రోజుల పని పోయిన వస్తాయి అని చెప్పంటే ఈ ఈ ఒక్క వంద రోజుల బుక్ మీద ఇప్పుడు రాలేదు. అంతకుముందుకు మేము చేసినప్పుడు ఆ బుక్కులు చూస్తే కూడా అవి రిజెక్ట్ అని చెప్పంటాను. మరి దాని మీద కూడా ఇవాళ మాకు ఏమో చేస్తానని చెప్పి అనుకుంటే దీంట్లో ఏమో ఒరుగుతుందని చెప్పి అనుకుంటే అది వాళ్ళకే ఒరుగుతుంది తప్ప మాకైతే ఒరుగుతలేదు అని చెప్పని చెప్తాను.